రోహిణీ కార్తెలో రోళ్లు పగులుతాయా? రోహిణీ కార్తె అనగా మే నెలలో సూర్యుడు నడినెత్తి మీదకొస్తాడు. చండ్ర ప్రచండుడిగా మారతాడు. ఎండలు నిప్పులు కక్కుతూ భూమిని తాకుతాయి. ఆ వేడికి భూమిలోని తేమ హరించుకుపోతుంది. రాళ్లల్లో కూడా కొంత తేమ ఉంటుంది. ఎండ తీవ్రతకు రాళ్లల్లో తేమ హరించుకుపోయి రోహిణిలో రోళ్లు కూడా పగులుతాయి. చదువులో పోలిక వద్దు, అతిగా తినవద్దు, టెన్షన్ పడవద్దు, అనవసరంగా వాదన వద్దు, నిర్లక్ష్యం వద్దు, అనుమానం వద్దు, అకాల భోజనం మరియు నిద్ర వద్దు. భార్యాభర్త మధ్యలో మూడో వ్యక్తి వద్దు. ఒంటరితనంతో బాధపడవద్దు. పొదుపు చేయకుండా ఖర్చు చేయవద్దు. అతివేగం వద్దు.